శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం ఎంచెర్లపల్లి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన లక్ష్మి ఇంటి సమీపంలో గుడ్డలు ఉతకడానికి అక్కడికి వెళ్ళింది. అప్పటికే పైనుంచి విద్యుత్ తీగలు తెగి పడ్డాయి. ఆ వైర్లు తగిలి కింద పడడంతో ఆమె కొడుకు చూసి పక్కనున్న వారికి తెలియజేశారు. గ్రామానికి చెందిన చిట్ర ఓబులేసు, ఆయన భార్య లింగమ్మ, కుమారుడు నాగభూషణం వెళ్ళి కాపాడటానికి ప్రయత్నం చేస్తుండగా ఆ సమయంలో వారికి కూడా విద్యుత్ షాక్ కొట్టడంతో వారు కూడా అక్కడ కింద పడ్డారు. గ్రామస్తులు గమనించి వెంటనే విద్యుత్ నియంత్రీకరణలో సరఫరాను నిలిపివేశారు. అనంతరం వారిని ఆసుపత్రికి తరలించగా అప్పటికే చిట్రా ఓబులేసు మృతి చెందినట్లు గ్రామస్తులు పేర్కొన్నారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం లక్ష్మి, లింగమ్మ, నాగభూషణ్లు అనంతపురం ఆసుపత్రికి తరలించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న బత్తలపల్లి ఎస్ఐ సోమశేఖర్ సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు వివరించారు. అనంతరం విద్యుత్ అధికారులు కూడా పరిశీలించారు.